జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం శ్రీరామచంద్రమూర్తి యొక్క తారక మంత్రం యొక్క విశిష్టతను మహత్యంను తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు అవతారాల్లో ఏడో అవతారమైన శ్రీరాముని అవతారం చాలా ప్రాధాన్యత ఉంది. శ్రీరాముడు పరిపూర్ణ మానవునిగా ఏ విధంగా జీవించాలో మన అందరికీ చూపించి ఆదర్శప్రాయుడయ్యను. పితృవాక్ పరిపాలకునిగా, ధర్మానికి నిలువెత్తు నిదర్శనంగా అందరికీ ఆదర్శప్రాయుడయ్యను. అందుచేత రామాను శబ్దంనకు అంతటి ప్రాధాన్యత ఉంది. శ్రీమన్నారాయణ అష్టాక్షరి మంత్రంలో రా అను అక్షరము, పరమశివుని పంచాక్షరి మంత్రంలో మా అను అక్షరము కలిపి రామ అను నామం అయింది. అందుచేత రామనామానికి సర్వ పాపాలను హరించేంత శక్తి ఉందని పురాణాల ద్వారా కూడా తెలుస్తోంది. వాల్మీకి మహర్షి రచించిన శ్రీ రామాయణంలో రాముని యొక్క చరిత్ర ద్వారా రాముని యొక్క గొప్పతనంను మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు మనం రామ తారక మంత్రం యొక్క విశిష్టతను గురించి తెలుసుకుందాం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనేది రామ తారక మంత్రం. ఈ మంత్రము ఎవరు ఎవరికి ఉపదేశించారో ఇప్పుడు తెలుసుకుందాం. రామ తారక మంత్రంను పరమశివుడు పార్వతీదేవికి ఉపదేశించెను. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో ఫలశ్రుతిలో పార్వతీదేవి పరమశివుడిని ఈ విధంగా ప్రశ్నించింది. కేనోపాయేన లఘున విష్ణో నామ సహస్రకం పఠ్యతే పండితహే నిత్యం శ్రోతుమిచ్చామ్యహం ప్రభో. అనగా ఈ శ్లోకం నాకు అర్థము, శ్రీ మహావిష్ణువు 1000 నామాలను పఠించే పండితులకు భక్తులకు ప్రతిరోజు సులభంగా పఠించే పద్ధతిని తెలియచేయమని పార్వతీదేవి పరమశివుని కోరెను. అప్పుడు పరమశివుడు పార్వతీదేవితో రామ తారక మంత్రంను తెలియజేసెను. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓ పార్వతీదేవి, రామ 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 అని 3 సార్లు జపించడం విష్ణువు యొక్క 1000 నామాలను జపించడంతో సమానమైన ఫలితాన్ని ఇస్తుంది అని పరమశివుడు పార్వతీదేవికి రామతారక మంత్రం యొక్క విశిష్టతను మహత్యంను తెలియజేశాడు. అందుచేత మనం కూడా ప్రతిరోజు పరమశివుడు పార్వతీదేవికి బోధించిన రామతారక మంత్రాన్ని పఠించి విష్ణు సహస్రనామ స్తోత్రంను పఠించినంత ఫలితాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ 108 దివ్య దేశాల యొక్క స్థల పురాణం మహత్యం తెలుసుకోవాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.